హలో మిత్రులారా, welcome to Galaxy media. ఈరోజు మనం ఒక అద్భుతమైన జీవి గురించి తెలుసుకోబోతున్నాం. అకారణంగా తన శరీరాన్ని తానే బలి తీసుకునే జీవి. పగ ప్రతీకారం కోసం తోటి జీవుల శరీరాన్ని కూడా గాయపరుస్తుంది లేదా బలి చేసుకుంటుంది. ఇప్పటికే చాలామందికి అర్థమైపోయి ఉంటుంది, ఆ జీవి ఎవరో కాదు, మనిషి, మనమే. ఈ రోజుల్లో చిన్న చిన్న కారణాలకే తమ శరీరాన్ని తామే బలి చేసుకుంటూ ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. పగ అనే ఒక మానసిక దౌర్బల్యానికి గురై సాటి మనుషులకు కూడా హాని చేస్తున్నారు. అసలు మన శరీరం గురించి కొన్ని గొప్ప విషయాలు తెలిస్తే మన శరీరం విలువేంటో తెలుస్తుంది. మన శరీరంలో ఉన్న అవయవాలు, అవి చేసే పనులు, వాటి యొక్క అద్భుతమైన విషయాల గురించి తెలిస్తే మనం ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సి వస్తుంది. ఆపాదమస్తకం మన శరీరం అద్భుతాల నిలయం. ఆ విషయం గ్రహించిన చాలామంది తమ శరీర ఆరోగ్యం కోసం మంచి ఆహారం తీసుకుంటూ వ్యాయామాలు, ధ్యానం, యోగా ఇలా ఎన్నో ప్రక్రియలు చేస్తూ ఉంటారు. కొందరు ఎప్పుడైనా చనిపోవలసిందేగా అని మాదక ద్రవ్యాలు, చెడు వ్యసనాలకు అలవాటు పడి తమ శరీరంతో పాటు కుటుంబాన్ని కూడా నాశనం చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా చనిపోతాం సరే, మన శరీర అవయవాలు సక్రమంగా వాటి పని అవి చేసుకుంటూ ఉండాలంటే మనం వాటికి చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించాలి కదా. జన్యుపరమైన కొన్ని తారతమ్యాలు ఉండవచ్చేమో, కానీ మానవుల శరీర నిర్మాణం అంతా ఒక్కటే. ఈ సృష్టి నుంచి లేదా భగవంతుడి నుంచి ప్రత్యక్షంగా లభించిన వరం, బహుమతి ఏదైనా ఉందంటే అది మన శరీరం మాత్రమే. తల్లి గర్భం నుంచి భూగర్భం చేరేదాకా మనకి ఈ భూలోకంలో వాహకం ఈ శరీరమే. అలాంటి అమూల్యమైన, అద్భుతమైన, ఆశ్చర్యపరిచే మన శరీరంలో ఉన్న అవయవాలు, వాటి యొక్క గొప్పతనం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదటిగా మన మెదడు, బ్రెయిన్. దీని యొక్క పూర్తి నిర్వచనం behaviour replication by analogue instruction of the nervous system, BRAINS. మానవ మెదడులో దాదాపు 86 బిలియన్ న్యూరాన్లు ఉంటాయి. వాటి మధ్య సమాచారం గంటకు 432 కిలోమీటర్ల వేగంతో ప్రవహిస్తూ ఉంటుంది. ఇవి శరీరం యొక్క మొత్తం శక్తిలో 20% వినియోగించుకుంటుంది. మానవ మెదడు 12 నుంచి 25 వాట్ల విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేయగలదు. ఇది తక్కువ వోల్టేజ్ ఉన్న LED లైట్ను వెలిగించడానికి సరిపోతుంది. ఆ మెదడును కాపాడే పుర్రె 22 ఎముకలతో కూడిన ఒక ఎముక నిర్మాణం. అది మెదడుకి కవచంలా ఉంటూ ముఖ నిర్మాణాన్ని కూడా ఏర్పరుస్తుంది. మెదడు తర్వాత మరో ముఖ్యమైన అవయవం కన్ను. సర్వేంద్రియానం నయనం ప్రధానం అని అంటారు. అందుకే మన కళ్ళు దాదాపు 10 మిలియన్ల విభిన్న రంగులను గుర్తించగలవు. ప్రతి కంటికి 2 బిలియన్లు అంటే 20 లక్షల పని భాగాలు ఉంటాయి. మనం వాడే ఫోన్లో 32 మెగాపిక్సెల్, 48 మెగాపిక్సెల్ అంటేనే గొప్పగా భావిస్తూ ఉంటాం. మన కన్ను యొక్క మెగాపిక్సెల్ ఎంతో తెలుసా? అక్షరాల 576 మెగాపిక్సెల్స్. ప్రస్తుతానికి 108 మెగాపిక్సెల్స్ కెపాసిటీ ఉన్న కెమెరాలు మాత్రమే మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. మన కన్ను ఎంత అడ్వాన్స్గా నిర్మించబడిందో గమనించారా?
ముక్కు. ముక్కు అనేక కీలక విధులు మరియు ఆసక్తికరమైన లక్షణాలతో మన శరీరంలో ఒక సంక్లిష్టమైన భాగం. పదార్థాల, వస్తువుల వాసన చూడడానికి ముక్కు ప్రధాన అవయవం. శ్వాసకోశ వ్యవస్థలోకి గాలి ప్రవేశించడానికి మరియు నిష్క్రమించడానికి, అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి ముక్కు ప్రధాన మార్గం. ఇది మనం పీల్చే గాలిని ఫిల్టర్ చేస్తుంది. ప్రతి మనిషికి వేలిముద్రల వలె ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన నాసికా నిర్మాణం ఉంటుంది. ఈ ముక్కు ఎముక, మృదులాస్థి మరియు మృదు కణజాలంతో కూడి ఉంటుంది. ఇకపోతే చెవులు. మన శరీరంలో అతి చిన్న ఎముక చెవులోనే ఉంటుంది. ఇది కేవలం 3 మిల్లీమీటర్ల పొడవు మాత్రమే ఉంటుంది. సగటు మనిషి 20 హెర్ట్జుల నుంచి 20,000 హెర్ట్జుల వరకు ఫ్రీక్వెన్సీ పరిధిలో శబ్దాలను వినగలడు, గుర్తించగలడు. అది చెవి చేసే పనే అనుకోండి. సగటు మనిషి నోరు ప్రతిరోజు 1 నుంచి 1.5 లీటర్ల లాలాజలాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ లాలాజలం ఆహారాన్ని విచ్ఛిన్నం చేయడం ద్వారా జీర్ణక్రియను సులభతరం చేస్తుంది. దంతాలు. పెద్దలకు సాధారణంగా జ్ఞానదంతాలతో కలిపి 32 దంతాలు ఉంటాయి. ఎనామిల్ దంతాల బయటి పొర మానవ శరీరంలో అత్యంత కఠినమైన పదార్థం. ఇక మెడ. మెడ భాగంలో ఉన్న థైరాయిడ్ గ్రంథి హార్మోన్లను విడుదల చేయడం ద్వారా జీవక్రియకు తోడ్పడుతుంది. మెడలో 7 వెన్నుపూసలు ఉంటాయి. ఇవి తలకు ఆధారాన్నిస్తాయి మరియు తల కదిలించే కదలికలకు సహకరిస్తాయి. గుండె. గుండె రోజుకు 1,00,000 సార్లు కొట్టుకుంటుంది. నిమిషానికి 5 లీటర్ల రక్తాన్ని పంపింగ్ చేస్తుంది. ఊపిరితిత్తులు. ఊపిరితిత్తుల మొత్తం ఉపరితల వైశాల్యం యొక్క అంచనా ఎలా ఉందంటే 50 నుండి 75 చదరపు మీటర్లు, అంటే 540 నుండి 810 చదరపు అడుగులు. ఈ ఊపిరితిత్తులు రక్తానికి ఆక్సిజన్ని అందిస్తాయి మరియు కార్బన్ డైఆక్సైడ్ని తొలగిస్తాయి. మనుషులు మాట్లాడడానికి అవసరమైన గాలిని ఉత్పత్తి చేసేవి కూడా ఈ ఊపిరితిత్తులే. ప్రతి మనిషికి 24 పక్కటెముకలు ఉంటాయి. ప్రతి వైపు 12 ఉంటాయి. ఇవి గుండె మరియు ఊపిరితిత్తులను కవచంలా రక్షిస్తాయి. ఇక మనకి ముఖ్యమైన మరో అవయవం ఉదరం, అంటే పొట్ట లేదా కడుపు. ఈ భాగం జీర్ణక్రియకు సహకరిస్తూ ప్రతిరోజు దాదాపు 2 లీటర్ల గ్యాస్ట్రిక్ రసాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఇది విడుదల చేసే హైడ్రోక్లోరిక్ యాసిడ్ లోహాలను కరిగించేంత శక్తివంతమైనది. ఈ యాసిడ్ మన శరీరానికి హాని చేయకుండా పెప్సిన్ అనే ఒక ఎంజైమ్ మరియు ఒక శ్లేష్మ పొర కాపాడుతూ ఉంటాయి. ఒక ఆశ్చర్యకరమైన నిర్మాణం ఇది. కాలేయం. ఇది మన శరీరానికి నిర్విషీకరణ రసాయనాలు అంటే డీటాక్సిఫికేషన్ సంబంధించిన రసాయనాలను ఉత్పత్తి చేస్తుంది మరియు జీవక్రియ ఔషధాలతో సహా 500కు పైగా విధులు నిర్వర్తిస్తుంది. చిన్న ప్రేగు యొక్క పొడవు 3 మీటర్లు, అంటే 10 అడుగుల నుండి 10.5 అడుగుల పొడవు ఉంటుంది. వ్యక్తి శరీరం కన్నా పొడవు ఉంటాయి ఇవి. ఇవి ఆహారం నుండి పోషకాలు, నీటిని గ్రహిస్తాయి. మూత్రపిండాలు. ప్రతిరోజు 50 గ్యాలన్ల రక్తాన్ని ఫిల్టర్ చేస్తాయి ఈ మూత్రపిండాలు. ఇక కాళ్ల భాగానికి వస్తే తొడ ఎముక మానవ శరీరంలో పొడవైన మరియు బలమైన ఎముక. మోకాలి చిప్ప లేదా పాటిల్లా మోకాలి కీలును రక్షిస్తుంది. మోకాలు అనేది ఒక సంక్లిష్టమైన ఉమ్మడి, అంటే జాయింట్.
ఇది శరీర కదలికలకు, శరీర బరువుకు మద్దతునిస్తుంది. పాదాలు. ప్రతి పాదములో 26 ఎముకలు, 33 కీళ్లు మరియు 100 కంటే ఎక్కువ కండరాలు, స్నాయువులు ఉంటాయి. స్నాయువులు అంటే ఎముకలని కండరాల్ని కలిపే వాటిని స్నాయువులు అంటారు. ఇక పాదం యొక్క వంపు నడుస్తున్న సమయంలో మనకి షాక్ అబ్జర్వ్గా ఉపయోగపడుతుంది. కాలి వేళ్లు నిలబడినప్పుడు, నడుస్తున్నప్పుడు కాలి సమతుల్యతను కాపాడుకోవడానికి, శరీరం నిలబడడానికి మద్దతునిస్తాయి. మన శరీరంలో అతిపెద్ద అవయవం ఏంటో తెలుసా? చర్మం. సగటున మనిషి చర్మం మొత్తం 6 పౌండ్ల బరువు ఉంటుంది. ఇది వ్యాధికారకాల నుండి రక్షిస్తుంది, శరీర ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది, స్పర్శ, ఒత్తిడి మరియు నొప్పిని గ్రహించడానికి ఇది తోడ్పడుతుంది. మనిషి జుట్టు సగటున నెలకు 0.5 అంగుళాలు అంటే 1.25 సెంటీమీటర్లు పెరుగుతుంది. సగటు వ్యక్తి తలపై 1,00,000 నుండి 1.5 లక్షల వెంట్రుకల కుదుళ్లు ఉంటాయి. ఈ జుట్టు కెరాటిన్ అనే ప్రోటీన్తో తయారవుతుంది. కాలిగోళ్ల కన్నా చేతి గోళ్లు త్వరగా పెరుగుతాయి. కాలిగోళ్లు నెలకు 1 మిల్లీమీటర్ పెరిగితే చేతి గోళ్లు 3 మిల్లీమీటర్ల వరకు పెరగచ్చు. ఈ గోళ్లు కూడా కెరాటిన్ అనే ప్రోటీన్తో నిర్మితమవుతాయి. ఇక కండరాల విషయానికి వస్తే మన శరీరంలో 600 కంటే ఎక్కువ కండరాలు ఉంటాయి. మన శరీరం మొత్తం బరువులో 40% అవే ఉంటాయి. కండరాలు శరీరాన్ని వెచ్చగా ఉండడానికి, కదలికలు చేయడానికి ప్రధాన పాత్ర పోషిస్తాయి. రెండు లేదా అంతకంటే ఎక్కువ ఎముకలు కలిసేటటువంటి వ్యవస్థని కీళ్ల వ్యవస్థ అంటాము. ఇవి మన శరీర కదలికలకి తోడ్పడతాయి. ఈ కీళ్ల మధ్య సైనోవియల్ అనే ఫ్లూయిడ్ వీటి మధ్య లూబ్రికేట్ లాగా చేయబడుతుంది. రక్త ప్రసరణ వ్యవస్థ. 97,000 కిలోమీటర్ల అతిపెద్ద ధమని, అతి చిన్న రక్తనాళాలు కేశనాళికలు, వీటిలో రక్తం ప్రవహిస్తూ ఉంటుంది. రక్తం ఒక వ్యక్తి యొక్క మొత్తం బరువులో 7 నుండి 8% ఉంటుంది. ఇది ప్లాస్మా, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు మరియు ప్లేట్లెట్లను కలిగి ఉంటుంది. ఇక శరీరంలో కీలకమైన వ్యవస్థ నాడీ వ్యవస్థ. మెదడు మరియు మిగిలిన శరీరానికి మధ్య నరాల సంకేతాలను ప్రసారం చేస్తుంది. ఇది వెన్నెముక యొక్క వెన్నుపూస ద్వారా రక్షించబడుతుంది. ఈ నాడీ వ్యవస్థ పరిధీయ నాడీ వ్యవస్థ, కేంద్ర నాడీ వ్యవస్థను మరియు అవయవాలను కలుపుతుంది. స్వచ్ఛందంగా మరియు అసంకల్పితంగా మన శరీరం చేసే కదలికలను నియంత్రిస్తుంది. మానవ శరీరంలో ఉన్న అవయవాలు ఒకదానికొకటి అనుసంధానించబడి ఒక అద్భుతమైన వ్యవస్థగా ఉంటాయి. ఇక చెప్పుకుంటూ పోతే నిమిషాల వ్యాఖ్యానం వీడియో సరిపోదు. ఎన్నో వ్యవస్థలతో, ప్రక్రియలతో అద్భుతమైన నిర్మాణం మన మానవ దేహం. అకారణంగా ఈ శరీరాన్ని కోల్పోకుండా, దుర్వ్యసనాలతో పాడు చేసుకోకుండా అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో కింద ఫ్రెండ్స్, తిరిగి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఆయుర్వేదంలో పంచకర్మలాగా మీరు యూట్యూబ్లో పంచకర్మ చేయాలి అంటే like, share, comment, subscribe and bell icon press చేయడం. పంచకర్మ చేస్తే మన శరీరం బాగుంటుంది. ఈ పంచకర్మ చేస్తే మన ఛానల్ ఆరోగ్యం బాగుంటుంది. ఇలాంటి విలువైన సమాచారంతో మరిన్ని వీడియోలు చేసే ప్రోత్సాహం ఇవ్వాలంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.